ఏపీలో వారందరికీ గుడ్ న్యూస్. సంక్రాంతి పండగకు ఉచితంగా ఇంటి పట్టాలు ఇస్తున్నారు. దాంతోపాటు రెండు పథకాలను రెడీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. పథకాలు అలాగే ఉచితంగా ఇంటి పట్టాలను మొత్తంగా రెండు శుభవార్తలు వస్తున్న సంక్రాంతి పండగకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. శెట్టిపల్లెలో దశాబ్దాల భూ సమస్యకు తెరపడింది. 2111 పేద కుటుంబాలకు సంక్రాంతి కానుకగా పట్టాలు అందజేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అక్రమార్కులకు చుక్కలు చూపించేలా భూనామ సంవత్సరం అంటూ మంత్రి అనగాని ప్రత్యక్ష ప్రసాద్ సంచలన ప్రకటన చేశారు. న్యూ ఇయర్ వేళ 5 రకాల నిషేధిత భూములకు విముక్తి కల్పిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. రెవెన్యూ రికార్డుల పరిశీలనలో అర్హులందరికీ న్యాయం జరుగుతుందని ఆయన వ్యక్తం చేస్తున్నారు. ఈ సంక్రాంతి పండుగకు చాలా వరకు ఉచితంగా ఇంటి పట్టాలు అయితే అందిస్తున్నారండి. వీటితో పాటుగా రెండు ఉచితంగా పథకాలు కూడా ఇస్తున్నారు. అందులో మొదటిగా ఇంటి పట్టాలకు సంబంధించి సంక్రాంతికి పట్టాలు పంపిణీ చేస్తున్నారు కదా. ఈ సమాచారం తెలుసుకొని తర్వాత ఏ ఏ పథకాలు విడుదల చేయబోతున్నారు అనే దానిపై కూడా మనం తెలుసుకుందాం. తిరుపతి జిల్లా శెట్టిపల్లెలో దశాబ్దాలుగా పరిష్కారం లేని సమస్యకు పరిష్కారం లభించింది. పేద కుటుంబాలకు న్యాయం చేస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని ప్రసాద్ గారు తెలిపారు. శెట్టిపల్లెలో దశాబ్దాలుగా ఉన్న అన్సెటిల్డ్ ఎస్టేట్ భూమి సమస్యలను పరిష్కరించడం ద్వారా 2111 పేద కుటుంబాలకు సంక్రాంతి పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ఈ కుటుంబాలకు పట్టాలు అందచేయాలని మంత్రి ప్రకటించారు. భూముల అక్రమాల్లో భాగస్వాములైన వైఎస్ఆర్సీపీ నేతలందరూ ఈ ఏడాది జైలుకు వెళ్లడం ఖాయమని, అందుకే ఈ ఏడాది భూనామా సంవత్సరంగా ఆయన అభివర్ణించారు. ఈ భూ సమస్యల వల్ల ఎంతోమంది పేద కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. వారికి న్యాయం చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టిందన్నారు. ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారానికి, అక్రమాలను అరికట్టడానికి కట్టుబడి ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం న్యూ ఇయర్ వేళ నిషేధిత 22 ABC 22 ఏళ్ల జాబితాల నుంచి 5 రకాల భూములకు విముక్తి కల్పించింది. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఈ మేరకు న్యూ ఇయర్ రోజు ఫైల్పై సంతకం చేశారు. భూములను 8 రకాల పత్రాల్లో ఏదో ఒకటి ఉన్న జాబితా నుంచి తొలగించాలని చెప్పారు. అలాగే భూ యజమానులను అనవసరంగా తప్పించుకోవద్దని అన్నారు. ఈ నిర్ణయం వల్ల అనేక మంది భూ యజమానులకు ఊరట లభించింది.
ఈ సంక్రాంతి పండుగకు ఉచితంగా ఈ యొక్క పట్టాలు ఇవ్వడమే కాకుండా రెండు పథకాలను తెరలోకి తీసుకొస్తున్నారు. అందులో మొదటిది వచ్చేసి ఏదైతే మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ఉందో, ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద సంక్రాంతిని పురస్కరించుకొని రాష్ట్ర మహిళలకు వారి చేతుల మీదుగా, ముఖ్యమంత్రి చేతుల మీదుగా 1500 రూపాయల మొదటి చెక్కునైతే అందించబోతున్నారండి. ఇది మొదటి పథకం. అంటే ఇప్పటి వరకు అప్లై చేసుకున్న వాళ్ళకు వస్తుంది. ఒకవేళ అప్లై చేయకపోయిన వారికి కూడా మీకు గత ప్రభుత్వం ఇచ్చేటువంటి వైఎస్ఆర్ చేత డబ్బులు వస్తూ ఉంటే ఆ డీటెయిల్సే కొత్తగా ఈ యొక్క ఆడబిడ్డ నిధికి ఎంటర్ చేసుకొని వారికి ఈ యొక్క 1500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి అప్లై చేసుకోకుండా కూడా గత డీటెయిల్స్తో చాలామందికి అయితే ఈ యొక్క 1500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం మీ ఇంటి వద్దకు అధికారులు వచ్చి చెక్ చేసి ఇక్కడ ఇప్పటికే చెక్ చేసి కంప్లీట్ చేస్తున్నారు. ఇక రెండవ పథకం చూసుకున్నట్లయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం రెండవ విడత రానున్న జూలైలో రాబోతుంది. ఈ రెండవ విడత విడుదల చేసే సమయంలో పాత విడత అంటే ఒకటో విడతలో విడుదల చేసిన డబ్బులు పెండింగ్ అమౌంట్ అంతా కూడా వారి బ్యాంక్ ఖాతాలకైతే విడుదల చేస్తున్నారండి. ఈ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది సంక్రాంతిని పురస్కరించుకొని ఈ యొక్క ఆడబిడ్డ అనేది 18,000, ఈ తల్లికి వందనం కింద కొంతమందికి 10,000 వచ్చాయి, కొంతమందికి 9,500, కొంతమందికి 13,000 వచ్చాయి. ఈ విధంగా తక్కువ అమౌంట్ వచ్చిన వారికి కూడా పూర్తిగా ఇవ్వబోతున్నారు. మొత్తంగా రెండు పథకాలు, ఆడబిడ్డ నిధి, తల్లికి వందనము, ఇవి ఉచితంగా సంక్రాంతికి సంబంధించి పట్టాలు అందిస్తున్నారు. ఈ మూడు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని తీసుకురాబోతున్నట్లు ముఖ్యమంత్రి తెలియజేశారు. మీరు ఒకసారి స్క్రీన్ పైన చూడండి. సంక్రాంతికి పట్టాల పంపిణీ, సంక్రాంతికి ఇళ్ల పట్టాల పంపిణీ.